World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మేనరికం భారతదేశంలో ఇది సర్వసాధారణం. మనం ఎంతమంది అవేర్నెస్ చేసినా కూడా దీని గురించి అవేర్నెస్ ఉన్న వాళ్ళు కూడాను మేనరికం చేసుకోవడానికి ముందు ఉంటారు. సో అసలు ఇది చేసుకోవటం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, చేసుకున్న వాళ్ళ మధ్య రిలేషన్ ఎలా ఉంటుంది, అలాగే పుట్టిన తర్వాత వాళ్ళకి పుట్టే పిల్లల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ చూడొచ్చు, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు గైనకాలజిస్ట్ కావ్యప్రియ వజ్రాల. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello ma'am.
Hi
ma'am. మనకి మేనరికం భారతదేశంలో నేను ఇందాక చెప్పినట్టు చాలా సర్వసాధారణం. ఎన్ని అవేర్నెస్లు వచ్చినా కూడాను అసలు ఎక్కడా ఆగట్లేదు. ఇంకా మారుమూల ప్రాంతాల్లో ఈ మేనరికాలకి ఎక్కువగా ఓటేస్తూ ఉంటారు. సో మేనరికం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు కరెక్ట్ కాకపోతే ఎందుకు కరెక్ట్ కాదో కూడా చెప్పండి.
మే షూర్. మేనరికం ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మ్యారేజ్కి foundation is love. For any marriage it is love, respect and friendship, right?
అవును.
అవి ఉంటేనే ఒక relationship it will go forward. కాకపోతే కొందరు ఫ్యామిలీస్లో అది ఫార్చునేట్ అనాలో అన్ఫార్చునేట్ అనాలో, మేనబావ మేనమరుదులు లవ్లో పడడము, లేకపోతే మేనమామ కోడలు, ఇవి మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. And if coming to Islamic వాళ్ళల్లో ఏంటంటే కజిన్ సిస్టర్ కజిన్ బ్రదర్ కూడా they get married.
అవును.
సో ఇది మనము ఒక మ్యారేజ్ అంటే మనం not only emotional aspect, మనకి ఫర్దర్ జనరేషన్స్లో ఎటువంటి ఇంపాక్ట్ ఉంటుంది అన్నది కూడా మనము చెక్ చేసుకొని పెళ్లి చేసుకోవాలి. సో డెఫినెట్గా మేనరికంలో రిస్క్ అయితే మనకి ఉంటుంది. మనకి మేనరికంనే మనం కన్సాంగ్వినిటీ అంటాము. First degree, second degree, third degree, distant consanguinity. మనకి థర్డ్ డిగ్రీ అంటే కొంచెము మేనమామ కోడలు అలా వస్తుందన్నమాట. ఇది సెకండ్ డిగ్రీ అంటే సిబ్లింగ్స్ మ్యారింగ్, ఇది ఫస్ట్ డిగ్రీ అంటే ఇంకా ఫాదర్ చైల్డ్ అట్లా ఉంటుందన్నమాట. సో డిస్టెంట్ కన్సాంగ్వినిటీ అంటే ఈ ఫ్యామిలీ కాదు, బట్ మీకు బై రిలేషన్ ఎక్కడో బ్లడ్ కొంచెం షేర్ అవుతుంది, your genes are shared a bit, me mother cousin పిల్లలు అట్లా, అంటే మీ మదర్కి కజిన్ బట్ కొంచెం డిస్టెంట్ మేనరికం.
అర్థమైంది.
సో ఇలాంటి వాళ్ళలో అంత ప్రాబ్లమ్స్ ఉండవు. కానీ సెకండ్ డిగ్రీ, ఫస్ట్ డిగ్రీ, కొంతవరకు థర్డ్ డిగ్రీ కూడా మనకి ఉంటాయి ప్రాబ్లమ్స్.
ఓకే.
సో కొన్ని డిసీజెస్ లైక్ అంటే అవి ఎలా వస్తాయని కూడా మనం చెప్పలేము. డెఫినెట్గా మనము జెనెటిక్ అనాలిసిస్ కంపల్సరీ చేసుకోవాలి ఇలాంటి పేషెంట్స్లో. NIPT should be the best choice. And TIFFA scanning, detail TIFFA అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్. అండ్ అవయవ లోపాలు లైక్ కార్డియాక్ అనామలీస్ కానీ మోస్ట్ కామన్గా చూసేది టీఓఎఫ్ చూస్తుంటాం మేము. అండ్ పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ కానీ, లేకపోతే కొన్నిసార్లు మెంటల్ రిటార్డేషన్ కానీ, అండ్ యా, పుట్టే పిల్లలు కొన్నిసార్లు హీమోఫీలియాస్ కానీ అట్లాంటివి మనం చూస్తూ ఉంటాం అన్నమాట మేనరికంలో.
పుట్టే పిల్లల్లో.
సో యా, మేనరికం అండ్ ఎవరికి ఎట్లా రిఫ్లెక్ట్ అవుతుంది కూడా మనం చెప్పలేము. కొన్నిసార్లు న్యూరోఫైబ్రోమటోసిస్ అనుకుంటాం, అది స్కిన్ మీద అంతా లంప్స్ లాగా వస్తూ ఉంటుంది, వాన్ రెక్లింగ్ హాసన్స్ డిసీజ్ అంటాం.
అంటే ఇవన్నీ కూడా పుట్టిన పిల్లల్లోనే మనం చూస్తూ
చూస్తూ ఉంటాము.